ప్రతి మాసంలో ఏకాదశి తిథులు రావడం సహజమే. అయితే జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి తిథి అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు. ఈ ఏకాదశిని Yogini Ekadashi అని కూడా పిలుస్తారు. Yogini Ekadashi రోజున ఉపవాసం ఉండడం ఎంతో శ్రేష్టమని పండితులు చెప్తున్నారు. Yogini Ekadashi ఉపవాసం చేయడం అంటే ఎనభై ఎనిమిది వేల మందికి భోజనం పెట్టిన దానితో సమానమని పండితులు చెప్తున్నారు. Yogini Ekadashi జూన్ ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతోంది. జూన్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంది. ఈ మధ్యకాలంలో ఉపవాసం ఉండడం సర్వశ్రేష్టం. బ్రహ్మ ముహూర్తంలో లేచి శుచిగా స్నానం చేయాలి. గంగాజలంతో శ్రీ మహావిష్ణువు ముందు ప్రతిజ్ఞ చేయాలి. పసుపు రంగు దుస్తులు, పువ్వులు, గంధం, ధూపం, దీపాలు, నైవేద్యంతో భగవంతుణ్ణి ఆరాధించాలి. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి కథ చదువుకోవాలి. రోజంతా ఉపవాసం చేయలేని వారు కనీసం పండ్లైనా తినాలి. అంతేకాదు, Yogini Ekadashi రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు తినకూడదు. సాయంత్రం స్వామివారికి హారతి ఇచ్చిన తరువాత క్షమాపణలు చెప్పుకోవాలి. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి ద్వాదశి భోజనం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి.